నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. ఇద్దరు ప్రైవేట్ వ్యక్తుల మధ్య రెవెన్యూ డిస్ప్యూట్లో ఒక కేసులో ఏంటంటే, మీకు తెలుసుకోవాల్సిన విషయం, కేవలం అవగాహన పర్పస్ కోసం చెప్పే విషయం ఏంటంటే, ఒక రెవెన్యూ డిస్ప్యూట్లో అంటే ల్యాండ్ డిస్ప్యూట్లో వాళ్ళు ఒక పార్టీ ట్రయల్ కోర్టులో త్రీ టైమ్స్ పర్మనెంట్ ఇంజంక్షన్ తీసుకుని ఉన్నారు, మూడు సందర్భాల్లో వేరు వేరు ఎక్స్టెంట్కి తీసుకున్నప్పటికీ ఎవరైతే కనుక ప్రతివాదిగా ఉన్నారో, డిఫెండెంట్స్గా ఉన్నారో, వీళ్ళు వీళ్ళకి తెలియకుండా ఒక తహసీల్దార్ దగ్గర ఒక రిప్రజెంటేషన్ మూవ్ చేయటము, ఈ ల్యాండ్ మాది అని చెప్పడము, ట్రయల్ కోర్టులో ఓడిపోయిన విషయాన్ని సరిగ్గా కనపరచకుండా అర్జీలలో ఏదో ఒకటి రాయటము, దాన్ని బేస్ చేసుకుని అర్జీ తీసుకుని వచ్చి హైకోర్టులో వేసి హైకోర్టులో డిస్పోజ్ ఆఫ్ రిప్రజెంటేషన్ తీసుకున్నారు. Dispose of representation high court ఎందుకు ఇస్తుంటారంటే కనుక కేవలం అర్జీనే కదా పరిగణలోకి తీసుకుని డిసైడ్ చేయండి అని చెప్పి చెప్పేటువంటి ఆర్డర్లు వస్తుంటాయి నార్మల్గా. ఎందుకంటే అది డిసైడ్ చేయవలసిన తహసీల్దార్ కూడా కాబట్టి తహసీల్దార్ అవన్నీ చూసి సవివరంగా ఓ ఆర్డర్ పాస్ చేయండి అని చెప్తారు. అంతేగాని ఖచ్చితంగా ఇదే విధంగా మీరు పాస్బుక్స్ గ్రాంట్ చేయండి అని చెప్పలేదు. దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని తహసీల్దార్ని మేనేజ్ చేసుకొని వాళ్ళ పాస్బుక్ ఇచ్చే దానికోసం ముందుకెళ్తే వీళ్ళు ఏం చేయాలి, ఆ ఆర్డర్ని తీసుకుని వచ్చి ఇమీడియట్గా హైకోర్టుకి చెప్పాలి, హైకోర్టులో అప్పీల్ వేయాలి. కానీ వీళ్ళు హైకోర్టులో ఆ రెమెడీ తీసుకోకుండా లీగల్ నోటీసులు ఇచ్చారు. లీగల్ నోటీస్ ఇచ్చి మీరు సర్వే చేసేదానికి లేదు, నాకు ట్రయల్ కోర్టు నుంచి ఇటువంటి ఆర్డర్లు ఉన్నాయని చెప్పి కనపరిచారు. ఈ కనపరిచిన దాన్ని బేస్ చేసుకొని తహసీల్దార్ ఆగుతారా? Can the tahsildar will be state? కాబట్టి తహసీల్దార్ని వీళ్ళు ఆపలేరు. లీగల్ నోటీస్ని బేస్ చేసుకుని తహసీల్దార్ని మీరు ఆపలేరు. కాబట్టి ఈ అప్పీల్ వేసి మీరు తెలియపరచవలసింది ఏంటంటే, మాకు టైటిల్ ఉందండి, మేము ఒరిజినల్ ఓనర్సము, మేము ఫార్టీ ఇయర్స్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఆ ల్యాండ్లో ఉన్నాము, కాబట్టి వాళ్ళకి ఎటువంటి హక్కు లేదు, కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఆర్డర్ పొందేదానికి అర్హత లేదు అని చెప్పాలి. కాబట్టి వాళ్ళు అలా చేయని పక్ష చేయకపోవడం వల్ల ఏమైందంటే తహసీల్దార్ సర్వే కండక్ట్ చేశారు, వీళ్ళకి నోటీస్ ఇచ్చారని చెప్పేసి. కాబట్టి ఆ ఆర్డర్ని తీసుకుని లేట్గా వచ్చారు. అయినప్పటికీ కూడా కోర్టు ఇంటర్ఫీర్ అయ్యి రిట్ అప్పీల్లో దాన్ని మొత్తాన్ని ఆ ఆర్డర్ని తహసీల్దార్ ఇచ్చిన ఆర్డర్ చెల్లదని చెప్పి సెటిల్ చేసి ఉన్నారు. ఎందుకంటే ట్రయల్ కోర్టులలో వీళ్ళకి అనుకూలంగా ఫైండింగ్స్ ఉన్నాయి. ఇవంతా ఉన్నప్పుడు the tahsildar is not empowered to do in this manner, ఈ విధంగా చేసేదానికి లేదనే ఉద్దేశంతో ఇంటర్ఫీర్ అయ్యి ఉన్నారు. అది వేరే విషయం. కాబట్టి మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇటువంటి కేసులు చూసినప్పుడు మీకు సివిల్ కోర్టులలో అనుకూలంగా ఆర్డర్లు ఉన్నాయని చెప్పి మీరు సైలెంట్గా ఉండకూడదు. మీ ప్రతివాది ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళు షార్ట్కట్ వేలల్లో వెళ్ళి ఏదైనా ఆర్డర్లు తీసుకోవాలని చెప్పి కోర్టులలో మిస్లీడ్ చేస్తుంటారు. కాబట్టి మీరు కాస్త అవగాహనతో ఉండి మేలుకొని చాకచక్యంగా ఎవరినైనా లీగల్ ఒపీనియన్ తీసుకుని అయినా సరే కాస్త కాంటాక్ట్లో ఉండి ఎవరైనా తెలిసిన లా అడ్వకేట్స్తో ఈ విషయాలు మీకు కాస్త అవగాహన ఉండి చెప్పేవాళ్ళు ఎవరు ఉంటే వాళ్ళతో కాంటాక్ట్లో ఉండైనా సరే ఎటువంటి రెమెడీ తీసుకుంటే కనుక మీ పని అవుతుందని చెప్పి తెలుసుకోవాలి. లేదనుకోండి చాలా నష్టపోయే అవకాశాలు ఉంటాయి. అప్పుడు దాన్ని ఛాలెంజ్ చేస్తూ మళ్ళీ ఆర్డీఓ కోర్టుకు పోవడం, ఇంకోటి ఇంకోటి పోవడం చాలా లేట్ అయిపోతుంది. కాబట్టి అటువంటి పని చేయొద్దు. కాబట్టి ఇటువంటి విషయాలు తెలుసుకొని సమయానుకూలంగా సమయస్ఫూర్తిగా సద్వినియోగం చేసుకుంటారు ఉద్దేశంతో మాత్రమే, కేవలం అవగాహన పర్పస్ కోసం మాత్రమే చెప్పానండి. నమస్తే అండి, ఉంటానండి.